ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 3వ తేదీ బుధవారం రోజు మూసాపేట మండలం వేముల గ్రామంలోని ఎస్జిడి ఫార్మా కంపెనీ యొక్క రెండవ యూనిట్ ప్రారంభోత్సవానికి విచ్చేయుచున్నారు. ముఖ్యమంత్రి రాక సందర్భంగా ఎస్జిడి కంపెనీ వద్ద అన్ని ఏర్పాట్లు చేశామని ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెలికాప్టర్ ద్వారా ఫార్మా కంపెనీకి చేరుకొని 11 గంటలకు ఎస్జిడి ఫార్మా కంపెనీ యొక్క రెండవ యూనిట్ ప్రారంభిస్తారని తెలిపారు. అనంతరం ముఖ్య నాయకులతో సమావేశమవుతారని తెలిపారు. అదేవిధంగా జిల్లాలోని పలు అభివృద్ధి పనులకు ప్రతిపాదనలు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తున్నామని అన్నారు. ముఖ్యమంత్రి అభివృద్ధి పనులను మంజూరు చేస్తారని ఆశిస్తున్నాము. ముఖ్యమంత్రితో పాటు మంత్రులు శ్రీధర్ బాబు, జూపల్లి కృష్ణారావు, వాకిటి శ్రీహరితో పాటు జిల్లాలోని అందరూ ఎమ్మెల్యేలు రానున్నారని తెలిపారు.
ఇందిరమ్మ ఇండ్ల ప్రోగ్రామ్ ఉంది, అక్కడికి వెళ్తా ఉన్నారు. సో రేపు ముఖ్యమంత్రి గారి రాకకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తయినాయి. మేమందరం కూడా ముఖ్యమంత్రి రాక కోసం ఎదురు చూస్తా ఉన్నాం. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు మీకు అందరికీ కూడా తెలుసు, మన పాలమూరు మీద ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తూ చాలా అభివృద్ధి కార్యక్రమాలకు ఆల్రెడీ ఇప్పటికే శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది. రేపు కూడా మన నియోజకవర్గానికి సంబంధించి కొన్ని ప్రతిపాదనలు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాము. సో తప్పకుండా ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి ఆ పలు అభివృద్ధి కార్యక్రమాలకు రేపు శాంక్షన్స్ ఇస్తారని కూడా ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం. సో తప్పకుండా రేపటి కార్యక్రమానికి ఆల్రెడీ ఇన్విటేషన్స్ చాలా మందికి పోయినాయి. రేపటి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారితో పాటు Industrial minister, IT and industrial minister Sridhar Babu గారు, అదేవిధంగా యానిమల్ హస్బెండరీ మినిస్టర్ శ్రీహరి గారు, ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు, వారితో పాటు జిల్లా ఎమ్మెల్యేలు అందరూ కూడా రేపటి కార్యక్రమానికి వస్తారు.